హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మరో ఘోర విషాదకర సంఘటన, ఇరవై ఒక్క మంది కన్నుమూత, మిగిలిన వారి పరిస్థితి విషయం అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. పశ్చిమ బెంగాల్ రాజధాని కోల్కతా శివారులోని ఆనందపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో గల నజీరాబాద్లో ఒక తయారీ యూనిట్లో ఈ జనవరి ఇరవై ఏడో తారీఖున భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఈ అగ్ని ప్రమాదం ఇరవై ఒక్క మంది ఇళ్లలో పెను విషాదాన్ని మిగిల్చింది. ఈ ఘటనలో ఇప్పటి వరకు ఇరవై ఒక్క మృతదేహాలను రెస్క్యూ బృందాలు వెలికితీశాయి. శిథిలాల కింద ఇంకా ఎవరైనా చిక్కుకున్నారా అనే కోణంలో గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. భారీగా మంటలు చెలరేగడంతో దాదాపు రెండు రోజులు మండడంతో ప్రమాద తీవ్రతకు మృతదేహాలు పూర్తిగా కాలిపోయి గుర్తుపట్ట గుర్తుపట్టలేనంతగా మారిపోయాయి. దీంతో ఇప్పుడు మృతుల వివరాలను నిర్ధారించడం కూడా అధికారులకు సవాల్గా మారింది. ఇప్పటివరకు స్వాధీనం చేసుకున్న వారిలో పదహారు మృతదేహాలకు డిఎన్ఏ పరీక్షలు నిర్వహించేందుకు ఫోరెన్సిక్ నిపుణులు రక్త నమూనాలను సేకరించారు. ఈ నమూనాలను కోల్కతాలోని స్టేట్ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీకి పంపించి వారి కుటుంబ సభ్యుల నమూనాలతో సరిపోల్చితే గుర్తింపు ప్రక్రియ పూర్తి చేయనున్నారు. సమాచారం ప్రకారం రెండు పక్కపక్కనే ఉన్న గిడ్డంగుల్లో మంటలు మొదలై వేగంగా విస్తరించాయి. అక్కడ ఉన్న రసాయనాలు అలాగే ఇతర మండే స్వభావం ఉన్న పదార్థాల వల్ల మంటలు అదుపులోకి రావడానికి ఇరవై నాలుగు గంటల పైగా సమయం పట్టింది. అగ్నిమాపక యంత్రాలు రాత్రంతా శ్రమించి మంటలను అదుపులోకి తెచ్చాయి. భద్రతా ప్రమాణాలు పాటించకపోవడం వల్ల ఈ స్థాయిలో ప్రాణ నష్టం జరిగిందని ప్రాథమికంగా భావిస్తున్నారు. ఈ ఘోర ప్రమాదంపై సీఎం మమతా బెనర్జీ స్పందిస్తూ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు ఎక్స్గ్రేషియా ప్రకటించడంతో పాటు ప్రమాదానికి గల కారణాలపై సమగ్ర విచారణ జరిపించాలని ఉన్నతాధికారులను ఆదేశించారు. అక్రమంగా నిర్వహిస్తున్న యూనిట్లపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ ఆదేశాలు జారీ అయ్యాయి.